ఈ నెల పదన పోలింగ్ జరగబోతోంది. ప్రచారం పెద్ద ఎత్తున అన్ని పార్టీలు చేపడుతున్నాయి. ప్రచారాస్త్రంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తెర మీదకు తీసుకొస్తున్న పరిస్థితి. సో భూములు గుంజుకునేందుకు, భూములు లాక్కునేందుకు ప్రభుత్వం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తెర మీదకు తీసుకువచ్చింది, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని చేసింది అనేది ప్రధానమైన ఆరోపణ. దీనికి సంబంధించి వైసీపీ వైపు నుంచి కూడా పెద్ద ఎత్తున కౌంటర్లు వస్తున్నాయి. ఈ ఈ చట్టం ద్వారా భూములని సురక్షితంగా ఉంచడానికి, ఎటువంటి వివాదాలు లేకుండా సమస్యలు పరిష్కరించడానికి ఈ చట్టం చేశామనేది ప్రభుత్వ వాదనగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టంని ఎందుకు చేశారు, దీని ఉద్దేశం ఏంటి, ఇందులో ఇది అసలు అది ఎందుకు వివాదాలకు దారితీసిందన్న అంశానికి సంబంధించి మాత్రం మనతో మాట్లాడడానికి మాజీ ఐఏఎస్ అజయ్ కల్లం ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చేయటం వెనక ప్రధాన ఉద్దేశం ఏంటి?
అదే అండి, ఈ కాంట్రవర్సీ అనేది ఒక దురదృష్టం అండి. అంటే బేసికల్గా దేశంలోనే ప్రథమంగా ఒక చక్కటి లెజిస్లేషన్ తీసుకుని వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి సమస్యని పరిష్కరించాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయటం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం గైడెన్స్ తోటి, సలహాతోటి. అంటే మనకు ఒక సామాన్య ప్రజలకు జనరల్గా తెలియని విషయం ఏంటంటే, భూమి అనేది సావరిన్కి సంబంధించింది. అంటే సావరిన్ అంటే ఒక queen or king or elected government. భూమి ఓనర్షిప్ వాళ్ళకే ఉంది ఇప్పటికీ కూడా. అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి అదే వస్తువు ఉంది, ఇప్పటికీ కూడా సావరిన్కి సంబంధించి ఉంది. అది తెలియదు మనకు. దాని మీద వివిధ ప్రభుత్వాలు, అంతకుముందు బ్రిటిష్ ఉన్నప్పుడు రైతువారీ సెటిల్మెంట్ అని చెప్పి చేయటం జరిగింది. తర్వాత ఈనాం అబాలిషన్స్ అని, జమీందారీ అబాలిషన్ అని రకరకాల చట్టాల ద్వారా దున్నుకునే వాళ్ళకి వ్యవసాయ భూములకి, సరే పట్టణ ప్రాంతాల్లో అసలు ఇప్పుడు మనకు ఓనర్షిప్ అనేది లేదు, వీళ్ళందరికీ కొన్ని హక్కులు ఇచ్చుకుంటూ వెళ్ళారండి. కానీ ఓనర్షిప్ ఈరోజు వరకు కూడా ఇవ్వలేదు. దీన్ని సుప్రీంకోర్టు, హైకోర్ట్స్ కూడా రిపీటెడ్గా మనకు చెప్తూ పోతూ ఉన్నాయి. అయ్యా, మీరు ఏ గొడవ జరిగినప్పుడైనా ఒక పట్టాదారు పాస్ పుస్తకంలో ఇది ఉంది, ఫలానా రికార్డులో ఆర్ఎస్ఆర్లో ఇది ఉంది, ఇవన్నీ చెప్తారు. ఇవి ఏవి కూడా మేము వాటిని ఒక యాజమాన్యపు హక్కు అంటే ఒక టైటిల్ కింద మేము పరిగణించము అని చెప్పి వాళ్ళు క్లియర్గా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. భూ యజమానులు ఎవరైనా కానీ మన ఇల్లు కట్టుకున్నాం కాబట్టి వీళ్ళకి మనం పూర్తి హక్కులు ఇవ్వాలి, అంటే శాశ్వతంగా హక్కులు ఇవ్వాలి, అంటే వాళ్ళని ఓనర్లను చేయాలి. అలా చేసినప్పుడే మనకి గొడవలు తగ్గుతాయి అని చెప్పి ఈ కమిటీలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వేసిన కమిటీలు చెప్పడం జరిగిందండి. ఎవరన్నా ఏ రాష్ట్ర ప్రభుత్వం అన్నా మీరు రీసర్వే తీసుకుని, ఎందుకంటే మనం ముందు హక్కులు ఇవ్వాలంటే హక్కులు నిర్ణయించాలండి. నిర్ణయించాలంటే కాగితాల ప్రకారం కాదు కదా, మనకున్న కాగితాలు చెల్లవని కోర్టులు చెప్తూ ఉన్నాయి, వాటికి పూర్తి హక్కులు లేవని. అటువంటిది నిజంగా ఎవరు దున్నుతున్నారు, నిజంగా ఎవరు పొజిషన్లో ఉన్నారు నిర్ణయించటం, కొలవటం, హగ్గులు హద్దులు పర్ఫెక్ట్గా కొలవటం, దాని మీద ఉన్నటువంటి ఏమైనా డిస్ప్యూట్స్ గొడవలు ఉంటే అన్నీ కూడా పరిగణలో తీసుకుని మీరు హక్కులు నిర్ణయించి కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వండి. రీసర్వే చేసిన తర్వాత ఆ పాసు పుస్తకాలు ఒక రెండు సంవత్సరాల పాటు ఆ పాస్ పుస్తకాలలో ఉన్న ఎంట్రీస్ కొత్తగా ఒక టైటిల్ రిజిస్టర్ అని తయారు చేస్తారు. ఆ టైటిల్ రిజిస్టర్లో కూడా ఎంట్రీ చేసి, అంటే రెండిట్లో తేడాలు ఉండకూడదు. టైటిల్ రిజిస్టర్లో ఉన్నటువంటి ఎంట్రీ ఏదైతే ఉందో వాళ్ళకే పాస్ పుస్తకం ఇస్తారు. ఈ పాస్ పుస్తకం మీద ఎటువంటి గొడవలు రెండు సంవత్సరాల పాటు లేకపోతే దాన్ని శాశ్వత హక్కు కింద కన్వర్ట్ చేయండి. అంటే శాశ్వత హక్కు కింద కన్వర్ట్ చేస్తే ఇక దాని మీద డిస్ప్యూట్స్ అనేవి ఉండవు. అంటే సివిల్ కోర్టుకు వెళ్ళినా ఈ కాపీ ఇస్తే చాలు మనం. దీనివలన ఏంటంటే రైతు కానీ ఇంకొక ఓనర్, ప్రాపర్టీ ఓనర్ కానీ ఎప్పుడూ లేనటువంటి భరోసా, ఎప్పుడూ లేనటువంటి గ్యారంటీ దొరుకుతుందండి. ఈరోజు ఆ గ్యారంటీ లేదు. మనకున్న కాగితాలు ఇవన్నీ కూడా ప్రిజంప్టివ్ హక్కులు అంటాం, అంటే ఊహాజనితమైనవి. అంతకు తప్పితే మనకు శాశ్వతంగా ఉండవు కాదు. ఎందుకు శాశ్వతంగా ఇవ్వాలి అంటే ఒక చట్టం ఉండాలి. ఈ రోజు వరకు ఈ దేశంలో అటువంటి చట్టాన్ని తీసుకురాలేదండి. అందుకనే అటువంటి చట్టం తీసుకురామని చెప్పి నీతి ఆయోగ్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడమే కాకుండా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఆర్థిక సహాయం కూడా వాళ్ళే చేస్తున్నారు. దాన్ని మిస్ఇంటర్ప్రెట్ చేసేసి ఈ ఎలక్షన్ టైంలో ఏదో విధంగా జనాలను భయభ్రాంతులు చేసి మనం ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు.